ఎక్కడ మిస్టేక్ అయిందని అంటే మీకు కామెంట్ మీకు అర్థం కావాలంటే సీత గురించి ఇట్లా మాట్లాడుతుంటే మరి అంటే ఇప్పుడు రావణాసురుని వాళ్ళ చెల్ల ముక్కు కోసిల్లు కదా అన్నారు.
గుర్తొచ్చింది. చెప్పండి చెప్పండి.
సార్, దానికి కామెంట్ చేశాను కదా. అయితే ఇక్కడ వరంగల్ ఎట్లుంటది అంటే సార్, ఇక్కడ బైరి నరేష్ వాళ్ళు వీళ్ళు ఉండి వీటి గురించి ఇలాంటి ఎక్స్ప్లెయిన్ చేస్తే మేము అవే అనుకొని పెడుతున్నాం సార్ అలా.
తప్పు మీది కాదు, తప్పు మీది కాదు,
సార్
తప్పు మీది కాదు నాన్న. ఎట్లా అంటే ఈ బైరి నరేష్ లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా పెయిడ్ బ్యాచ్.
సార్
మీరు గమనించండి, గోగినేని బాబు కావచ్చు, బైరి నరేష్ కావచ్చు, లేకపోతే పేరేంటి రామ్ గోపాల్ వర్మ కావచ్చు.
సార్ మీరు ఏమనుకోకపోతే ఒకసారి రికార్డింగ్ చేసుకుంటారు మీ మాటలు please.
ఓ వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్ నాన్న,
Thank you sir.
Very good నాన్న. ఏం పేరన్నా? Abhilash. Okay
This call is now being recorded.
Sir, నా పేరు అభిలాష్
అభిలాష్. అభిలాష్, విషయం ఏంటంటే నాన్న, ఎవరైతే మన ధర్మాన్ని ధ్వంసం చేయాలనుకున్నారో వాళ్ళకి సహకరించేటువంటి బ్యాచ్ వీళ్ళందరూ.
సార్.
మనం ఎవరి చెడు కోరుకోలేదు, కానీ వీళ్ళు మన చెడు కోరుకున్నారు. మీరు కామెంట్ ఏం పెట్టారు?
అవును
ఇలాగా శూర్పణఖ ముక్కు కోసేశారు, చెవులు కోసి, ఇది పెట్టారు కదా
సార్, సొంత చెల్లెని కోస్తే ఎవరికైనా కోపం వస్తుంది కదా వాళ్ళు.
అని మీరు అనుకుని నాకు పెట్టారు.
అవునవును సార్.
కానీ ఎందుకు కోసారు? నేను రిప్లై ఇచ్చాను మీకు, గుర్తుందా?
సార్ సార్
నేను రిప్లై ఏం పెట్టాను? రాముడి యొక్క భార్యని పీకపేసి చంపేయాలనుకుంది అది.
ఎస్ ఎస్ అవును,
అప్పుడు మనం రియాక్ట్ అవ్వాలా వద్దా?
ఖచ్చితంగా కావాలి సార్ అది.
అయ్యారు అంతే, అంతమించేముంది అందులో?
అంటే
రావణాసురుడు చెల్లి అయితే ఏంటి, మీ చెల్లి అయితే ఏంటి, మా చెల్లి అయితే ఏంటి?
ఎస్ సార్, అవును అవునవును
అవునా? నేను ఒక బండ ఉదాహరణ ఇస్తాను. మీ తమ్ముడు హాఫ్ బాటిల్ కొట్టాడు, మా అన్నయ్య ఫుల్ బాటిల్ కొట్టాడు. ఎవడు మంచోడు? ఇద్దరు దొంగలే, ఇద్దరు తాగుబోతులే.
అవును,
హాఫ్ బాటిల్ తాగడం మంచోడా ఏంది? అట్లా మనం తప్పు తమ్ముడిదైనా తప్పు అని చెప్పాలి.
డౌట్ఫుల్నెస్. అవునవును,
మా కులము, మా మతం, మా ప్రాంతం, మా భాష కాబట్టి కరెక్ట్ అయిపోద్ది అది.
లేదు కరెక్ట్ కాదు అది.
ఇప్పుడు రావణాసురుడిని చంపాడు రాముడు.
అవును,
చంపకుండా ఉండడానికి ఎంతో ప్రయత్నం చేసి హనుమంతుడితో, అంగదుడితో, విభీషణుడితో ఎంతమందితోనో చెప్పించాడు.
ఎస్
చివరికి మండోదరి చెప్పింది. ఎవరి మాటన్నా విన్నాడు వీడు?
సార్
చివరికి మండోదరి చెప్పుద్ది, రావణాసురుడు చనిపోయాడా అంటే లేదు లేదు, రాముడు చంపేశాడా రావణాసురుడు అంటే లేదు లేదు, తన గర్వం చేత, తన కామం చేత, తన పొగల వలన 10 తలల రావణుడు యుద్ధభూమిలో మరణించి దిక్కులేని వాడి వలె పడి ఉన్నాడు అని చెప్పింది.
ఎస్,
రాముడు చంపాడని చెప్పలేదు.
తను చేసిన పాపాలే అతన్ని.
ఏమండి నాకు తెలియక అడుగుతాను, మీ తప్పు మీరే ఒప్పుకుంటే మళ్ళీ మీకు ఇంకోటి ఎవడన్నా సపోర్ట్ వచ్చాడంటే ఆడు తప్పుడు ఎదవనే కదా అర్థం.
అవునవును.
రావణాసురుడు చేసింది మిస్టేక్ అని వాళ్ళ ఆవిడే ఒప్పుకుంటే నువ్వు మళ్ళీ జై రావణ అంటావేంటి సిగ్గు లేకుండా? అవునా కదా? నేను మిమ్మల్ని కాదు అన్నదే వాళ్ళనే.
అవునవును. అదే అర్థం.
ఈ నరేష్ బ్యాచ్, ఈ ఆర్జీవి బ్యాచ్ ఉన్నారు కదా. ఇంకో జోక్ చెప్పేసి పెడతాను. వీళ్ళందరూ రాముణ్ణో కృష్ణునో లేకపోతే శివుణ్ణో కామెంట్లు చేస్తారు కదా, వీళ్ళు అల్లానో మహమ్మద్దునో యేసునో ఎందుకు కామెంట్ చేయరు వీళ్ళు?
సార్ సార్.
అంటే మనం తేరగా దొరికామా?
వాళ్ళంటే డైరెక్ట్ మర్డర్లు చేసేసారు, వాళ్ళని జోలికి పోతా అన్నట్టు వాళ్ళు.
అదన్నమాట. ఆ పని మనం చేస్తే రాకుండా పోతారు దరిద్రం.
మనం కూడా భయం చూపెట్టాలంటే ఖచ్చితంగా ఇలాంటి కొన్ని చర్యలు తీసుకుంటేనే అవుతారు.
కానీ నాన్న మనకి ఏంటంటే, మనకున్న లక్షణం ఏంటంటే అందరూ మనోళ్ళే, అందరూ మంచోళ్ళే, అందరూ బాగుండాలి. ఈ లక్షణం మనకు కొంప ముంచింది యాక్చువల్గా.
అవునా?
మన ఒక్కలమే చెప్తాం సర్వేజన
సుఖనే బాగుంటుంది.
ఇందులో కులం ఉందా, ప్రాంతం ఉందా, భాష ఉందా?
లేదు.
అందరూ బాగుండాలని చెప్తే వాడు మన చెడు కోరుతున్నాడు. ఇప్పుడు నేను ఉన్నానండి ఒక హిందువుని, నేను చెప్పగలను, నేను నమ్మే రాముణ్ణి, కృష్ణుని, శివుణ్ణి, వెంకటేశ్వర స్వామిని, అమ్మవారిని నువ్వు నమ్మకపోయినా పర్వాలేదు, నువ్వు నీతిగా నిజాయితీగా సంతోషంగా సుఖంగా బతుకు అని నేను చెప్పగలను. ఈ ఒక్క స్టేట్మెంట్ మసీదులోంచి చర్చిలోంచి రాగలరా? మేము నమ్మే అల్లాని, మేము నమ్మే యేసుని మీరు నమ్మకపోయినా పర్లేదు అని చెప్పమని ప్రపంచం ప్రశాంతం అయిపోద్ది నాన్న. కాబట్టి ఎడారి మతాలు ప్రపంచానికి ప్రమాదం, సెక్యులరిజం భారతదేశానికి ప్రమాదం.
సార్ మీరు ఏమనుకోకపోతే మీలాంటి వాళ్ళు ఒక్కసారి ఇలా వరంగల్లో ఇది ఎక్కువ ఉంటుంది సార్. ఇక్కడ ఏంటిదంటే నాస్తికత్వం ఇక్కడ అసలు ఎందుకంటే మీలాంటి వాళ్ళు చెప్పలేకపోవడం వల్ల నాస్తికత ఎక్కువ పెరుగుతున్నారు ఇక్కడ. అంటే
ఇప్పుడు నువ్వు ఫోన్ ఎత్తగా నువ్వేమన్నావు అంటే, సార్ మీకు కామెంట్ పెట్టాను, కానీ తర్వాత నేనే అర్థం చేసుకున్నాను, నాదే మిస్టేక్ సార్ అన్నావు కదా.
ఎస్ ఎస్ అవును
అంటే నేను రిప్లై ఇవ్వబట్టే కదా నీ మిస్టేక్ నీకు అర్థమైంది.
అవునవును. ఇలా చెప్పడం
దానికోసం నేను టైం ఇస్తున్నాను, దానికోసం నేను పోరాడుతున్నాను. Definitely I will come. నీకు ఆ గుడ్ న్యూస్ చెప్పేస్తున్నాను. రేపు 23 మనం కలుద్దాం.
23 ఓకే సార్, తప్పకుండా
23 నన్ను నీకు అది పెడతాను, ఇన్విటేషన్ పెడతాను నాన్న.
sir. Sir thank you so much.
రండి నాన్న, ఇప్పుడే పెడతాను నాన్న.
ఇది నా వాట్సాప్ నెంబర్ సార్, పర్మనెంట్ number ఇది.
నాన్న నాన్న
మా పేరు అభిలాష్. ఈ వరంగల్లో ఇక్కడ ఎవరిని అడిగినా అని చెప్తారు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ నేను బిఎస్పి నుంచి వెళ్ళినాను సార్, నాకు ఇది మండల స్థాయి నుంచి వెళ్ళి ఉంటుంది.
నాన్న అందరూ మంచోళ్ళే నాన్న, ఎవరు చెడ్డోళ్ళు తెలియక అంతే.
Yes sir.
మనం చెప్దాం నాన్న.
Sure sir.
నాన్న జై శ్రీరామ్ నాన్న, సంతోషం నాన్న, జై జై శ్రీరామ్.
Sir మీరు.